బహుజన నాయకులు దేవరకొండ వెంకటేశ్వర గారు అతి కొద్ది సమయాన్నే వినియోగించుకోవాల్సింది, ఎందుకంటే మాట్లాడాల్సిన వాళ్ళు పెద్దలు కూడా ఉన్నారు, తర్వాత భోజనాలు వేడిగా ఉన్నాయి, అది దృష్టిలో పెట్టుకొని.
దాని కాదు. ఏం
శతాధిక ఆదివాసీ నాయకులు, వాల్మీకి అవార్డు గ్రహీత, ఏకలవ్య అవార్డు గ్రహీత, దళిత రత్న అవార్డు గ్రహీత చదల జానకి రామారావు గారి సంతాప సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా.
భయపడుతున్నాడా?
ఒక నాయకుణ్ణి గుర్తించాలంటే నాయకత్వ లక్షణాలు ఉండాలి, అదేవిధంగా మంచి మనసు ఉండాలి, సమాజం సమాజాన్ని సానుకూల దృక్కోణంలో ముందుకు తీసుకువెళ్ళాలనే తపన ఉండాలి. అటువంటి తపన ఉన్న నాయకుడే తిమ్మసత్తి నాగేశ్వరరావు గారు. ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చదల జానకి రామారావు గారితో నాకు విడదీయరాని అనుబంధం ఉంది. వారి యొక్క సంఘంలో నేను పనిచేసిన పనిచేయడం జరిగింది. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఆ టైంలో నేను మాది Nimmakuru native place, N T R village, అక్కడ చదువుకుంటా ఉండగా ఇక్కడ మా అమ్మమ్మ గారి ఇంటికి, అంటే మా మేనమామ గారు కూడా ఇక్కడికి వచ్చారు, కందుల నాగేశ్వరరావు గారు, మా తాతగారు కందుల సుబ్బారావు గారు, వారు వీళ్ళందరూ కలిసి వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు సమాజం కోసం. ఆ సందర్భంలో క్లస్టర్స్ రన్ చేసేవాళ్ళు, పప్పలు పడి పిండి పడిన వాళ్ళు, వాటికి మమ్మల్ని కూడా తీసుకెళ్లేవాళ్ళు. ఆ తర్వాత మేము రెండు వేల ఆరో సంవత్సరంలో పెద్దలు ఇక్కడ బొజ్జగాని నాగమల్లేశ్వరరావు గారు ఉన్నారు. మేము అక్కడ వెస్ట్ గోదావరిలో ఏకలవ్య ఎంప్లాయీస్ అసోసియేషన్ రన్ చేస్తున్నప్పుడు ఆ టైంలో నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా. ఆ సందర్భంలో పెద్దలు చదల జానకి రామారావు గారిని పిలుచుకుని మేము అక్కడ వారితో సంఘ అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేయాలని చెప్పేసి అనేక సూచనలు తీసుకుంటూ రెండు మూడు సార్లు వారిని ఏలూరు ఆహ్వానించి ఘన సన్మానాలు కూడా చేయడం జరిగింది. ఆ తరువాత ఆదిమ జాతి సేవక సంఘ అనే సంఘంలో నేను సుమారుగా పది సంవత్సరాల పాటు రెండు వేల ఏడో సంవత్సరం నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు వారి సంఘంలో నేను స్టేట్ లెవెల్లో కూడా చేయడం జరిగింది. వారు నన్ను ప్రత్య ప్రత్యక్షంగా అనేక రకాలుగా ఎంకరేజ్ చేశారు. అదేవిధంగా గిరిజన గోడు అని చెప్పేసి గిరిజన గోడు గిరిజన గోడు అనే పత్రిక రన్ చేసినప్పుడు నేను అంతకు మునుపే జర్నలిజంలో ఉన్నాను కాబట్టి వారు ఆ పత్రికలో ఆర్టికల్స్ రెగ్యులర్గా రాస్తూ ఉండేవాళ్ళు. నేను మా సిస్టర్స్ అందరూ కూడా రాస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా నాకు రాష్ట్ర వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అదేవిధంగా వారు నన్ను ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంకరేజ్ చేసినందుకు గాను వారికి సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నా. అదేవిధంగా వారిలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే వారికంటే నేను ఒక సుమారుగా అరవై సంవత్సరాలు చిన్నవాడిని అయినా కూడా వెంకటేశ్వర్లు గారు అనేవాడు, పేరు పెట్టి ఎప్పుడు పిలిచేవారు కాదు. చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తులు మన కోసం ఎందుకు పనిచేశారంటే ఒక సమాజం పట్ల ఒక బాధ్యత, అంటే రాబోయే తరాలకి మేము అందించవలసిన అవకాశాలు, హక్కుల్ని అందించాలన్న సదుద్దేశంతో వారు చేశారు. కాబట్టి ఈ రోజున అటువంటి వారి పట్ల ఖచ్చితంగా మనము కృతజ్ఞత ఉండాలి. అదేవిధంగా రాబోయే తరాల పట్ల వారిని స్ఫూర్తిగా తీసుకుని మనం బాధ్యతగా ఉండి మనం ఏ పొజిషన్లో ఉన్నామో కూడా మన తర మన రాబోయే తరాల కోసం మనం పనిచేయాలి. అదేవిధంగా ఈ తరంలో మన ఎవరైతే బహుజన పితామహులు, మాతామహులు, దాంట్లో ఆదివాసీలు కూడా ఉన్నారు, వీరందరూ మన కోసం ఏదైతే పనిచేశారో వారి పట్ల ఖచ్చితంగా మన కృతజ్ఞతని నిలుపుకోవలసిన బాధ్యత మనకి వంద పర్సెంట్ ఉంది. అంతే తప్ప ఆఫీసర్లుగా ఉండు, చదువుకున్నో, డబ్బుండో ఈ సంఘాల్లో పనిచేస్తున్నామంటే పదవుల కోసం వాటి కోసం కాదు. అదేవిధంగా ఎక్కడైనా ఎవరినైనా విమర్శించేటప్పుడు ఖచ్చితమైన సమాచారాన్ని విట్నెస్లు పెట్టుకుని చేయాలి. ఏదో నోట దోల కార్యక్రమాలు చేస్తే చెప్పు దెబ్బలు తినే పరిస్థితుల్ని మన ఎరుకల వాళ్ళు తెచ్చుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది మంచిది కాదు. నేను చేయదగింది నేను చేయగలిగింది, చేయదగింది చేయగలిగింది, నేనైనా మీరైనా చేయండి. నాకు ఇష్టం వచ్చిన మార్గంలో, నాకు తెలియస్తుంది, నాకు తెలిసిన మార్గంలో నేను పనిచేస్తా అంటే ఇది అందరికీ వర్తిస్తుంది. సంఘాలు పెట్టుకున్నది ఎదుటి సంఘాల చేత పని చేయించడానికి కాదు, మనం పనిచేయడానికి. అంతే తప్ప ఎక్కువ తక్కువలు చేస్తే గౌరవం పోతుంది. దయచేసి ఇది ప్రతి ఒక్కరు కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. ఎందువల్లంటే అనేక సందర్భాల్లో మనం ఎదురు బెదురు పడతాం. ఒక మనిషితో మనం మాట్లాడడానికి కూడా అసహించుకుంటున్నామంటే ఏంటో ఒకసారి ఆలోచించాలి. ఇది సం సంఘ శ్రేయస్సు కోసం, జాతి జాతి శ్రేయస్సు కోసం కోసం మాత్రమే నేను ఈ విషయాలు చెబుతా ఉన్నా. ఈ ఎరుకుల కమ్యూనిటీ కానీ, ఎస్టీ కమ్యూనిటీ కానీ, బహుజన కమ్యూనిటీ కానీ వారి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మా జీవిత కాలంలో చేయదగిన చేయగలిగిన ప్రతి పనికి కూడా మేము ముందుండామని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాల్ని అనేకం పెట్టాలి. అంటే సంతాప సభలు కాదు, మంచి విషయాలకు సంబంధించి. అదేవిధంగా మన వాళ్ళు ఇందాక డేట్ గురించి అడిగారు. డేట్ గురించి నాకు ఎటువంటి డిఫరెన్స్ లేదు, అందరూ ఏదంటే అదే. కాబట్టి ఇటువంటి మహోన్నత అవకాశం కల్పించినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భీమ్, జై భారత్. Thank you. మరి నాగేశ్వర గారు బయటికి వెళ్ళినట్టుగా ఉన్నారు. మరి ఇప్పుడు పెద్దలు ఇందాక నరహరి గారు మాట్లాడతారు, సార్ కొంచెం ఆరోగ్యం బాగాలేదని చెప్పారు. దయచేసి నరహరి గారి గురించి మీకు అందరికీ తెలుసు. అంటే పదవి రాకముందు మన మన వారు తెలియకపోవచ్చు మనకి, కానీ పదవి వచ్చిన తర్వాత ఒక్కసారి మీకు తెలిసిన అనుభవంలో చూడండి. ఎవరికైతే పదవి వస్తుందో, for example S C S T commission మెంబర్గా పనిచేశారు. వారు పనిచేసిన కాలం మొత్తంలో కూడా ఏ ఒక్క రోజు కూడా కా ఖాళీ లేకుండా కాళ్ళకి బల కాలుకి బలపం కట్టుకుని ఏజెన్సీ ప్రాంతాలు, మైదాన ప్రాంతాలు అన్ని చోట్ల తిరిగారు. ఆ విషయంలో వారు అందరికీ స్ఫూర్తి. ఆ విషయం మనకు నచ్చినప్పుడు వారిని ఆ విషయంలో అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అడ్వకేట్గా పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా అంతక్రితం తిరుపతిలో వారు కౌన్సిలర్గా పోటీ చేశారు. వాళ్ళ నాన్నగారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాయింట్ డైరెక్టర్గా, స్టేట్ లెవెల్ ఆఫీసర్గా పనిచేశారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఆ పార్టీ బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఆ విధంగా ఉన్నారు. మన కమ్యూనిటీ వాళ్ళు ప్రతి పార్టీలో ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి వారు అంటే పార్టీ కష్టకాలంలో కూడా ఖచ్చితంగా ఆ పార్టీలు ఉన్నారు. వారికి ఈ గవర్నమెంట్ లో మంచి పదవి రావాలని చెప్పేసి మన సంఘాలన్నింటి తరఫున లెటర్ ఇద్దాం. అదేవిధంగా సీఎం గారు కలిసినప్పుడు, అదేవిధంగా మంత్రులు కలిసినప్పుడు మనం ఖచ్చితంగా రిక్వెస్ట్ చేద్దాం. వారు ఒక లెజెండ్ మన కమ్యూనిటీకి, ఖచ్చితంగా వారిని మనం ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం. వారే కాదు, ఎవరు ఏ పార్టీలో ఉన్నా గురునాథం గారు, వారు కూడా ఆ రోజుల్లో ఆయన ఒక పెద్ద లెజెండ్. ఆ రోజుల్లో ఒక ముప్పై సంవత్సరాల క్రితం గురునాథం గారు అంటే ఎన్టీ రామారావు గారు చాలా పెద్ద పేరు ఉంది. ఓకే, ఇప్పుడు పెద్దల్ని నరహరి ప్రసాద్ గారిని మాట్లాడాల్సి కోరుతా ఉన్నా. మాట్లాడాలని ఇందాక మీరు చెప్పారు కదా నాకు. ఓకే, మిగతా కార్యక్రమం మీరు నడిపిస్తారు. మీరు బయటకు వెళ్ళారని మీరు మాట్లాడమని చెప్పారు. ఓకేనా? రైట్.
నెల్లూరు జిల్లాలో అడిషనల్.